పొద్దున్నుంచి నాన్న నేనే దగ్గరుండి పనిలో కంపిస్తాను గాని మీరెళ్ళండి. అసలే ఈ ఎండలు ముదిరిపోయినాయి, బయట తిరగడం మంచిది కాదు. ఇంటికెళ్ళి మజ్జిగ తాగి పడుకోండి, ఒంట్లో ఏడు తగ్గుద్ది. ఏయ్ కుక్క తాగు. నానోయ్, ఇందాకటి నుంచి టప్పు టిప్పు మన సప్పుడు చేస్తూనే ఉన్నావు. ఏదో ఇక్కడ నువ్వు ఒక్కడవే పని చేస్తున్నట్టు.
తప్పులు చేయని బతుకు సప్పుడు చేయని పని ఉండవే.
సప్పుడు చేయకుండా నువ్వు చేసే పనులన్నీ నాకు తెలుసులే. ఏయ్,
చాలా మంచి టీ అమ్మా. ఈ టీలో తీపి కంటే ఎక్కువగా మీ ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యాలు ఉన్నాయి.
ఒక్క టీలో అన్ని కనిపించిన.